పనిచేసిండు. ఈయన కిరణ్ కుమార్ రెడ్డి ఏమో తెలియదు.
వాడు టైప్ చేసినాడు, ఏం టైప్ చేసిండు
అది మాయ ఉంటుంది. కాంగ్రెస్ అంటే మాయ, అది మాయా మాయా మచ్చింద్ర చిత్రం అది. అంటే సురేష్ రెడ్డి అనుకున్నట మొన్న.
అదే
ఎప్పటికైనా ఇట్లా కండువా గిండు వేసుకొని కనిపించేది కదా.
ఆయన కొంచెం మంచి ఉందాగా ఉండేది.
కండువా రింగులు ఇంటికెళ్ళు కథా కార్ఖాన ఉండేది కదా.
కిరణ్ కుమార్ రెడ్డి కంటే చాలా ఉందాగా ఉండేది. మన తెలంగాణ వాడు.
అట్లా తెలంగాణ వాడు ఈయన అనుకున్నారట. ఈయన అనుకుంటే వాడు అది టైప్ చేసుకొని సంతకమైంది.
ఇట్లుంటుంది కాంగ్రెస్.
కాంగ్రెస్ అంటేనే అట్లుంటుంది. అందుకనే ఆఖరికి సుల్తాన్ ఈయన చేస్తే మంచిది. రాబోయేది బీసీ, రాబోయేది బీసీ, రాబోయేది బీజేపీ.
ఈ 3.5 ఏళ్ళకి
ఈ 3.5 ఏళ్ళలో అది 3 ఏళ్ళలో ఆఖరి సుల్తాన్ వెలిగే సుల్తాన్ దీటి మండుకుంటా మలగనీయరు. అదేమైతుంది?
కనీసం చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తంగా
ఏదో ఆఖరికి మాది పొరపాటైంది, ఇది వరకు ఏం చేసినాం ఏం పోయినాం, అరే క్షమించండి అని పెడుతుంది.
చెప్పాల తెలంగాణ ప్రజలకు.
ప్రజలకు.